నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇది Ready to Occupy house అండి. ఇది వచ్చేసి మనకు 200 గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్. ర్యాంప్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్తో పేస్ట్ చేశారు. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు కనిపించేది పార్కింగ్ ప్లేసు. ఈ పార్కింగ్ ప్లేస్లో కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైటే ఇచ్చారండి. ఇది మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేస్ మెయిన్ డోరు. అదేవిధంగా ఇది వచ్చేసి బోర్ అండి, బోర్ విత్ మోటారు. ఇది చిన్న గేట్ అండి, చిన్న గేట్ కూడా ఇచ్చారు స్టెప్స్తోని. అదేవిధంగా ఇక్కడ పిల్లర్కి కూడా చూడండి టైల్స్ పేస్ట్ చేశారండి. పార్కింగ్ కూడా చాలా ప్లేస్ ఉంటుంది. ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు అండి. అదేవిధంగా వరండాలో కూడా పార్కింగ్ ప్లేస్లో పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా కూడా మనకు ఇదంతా లివింగ్ రూమ్. హౌస్ అయితే మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు చూడండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఈ ఎదురుగా మనకు టీవీ షెల్ఫ్ అండి. అదేవిధంగా ఇక్కడ లివింగ్ రూమ్కును డైనింగ్ హాల్కు మధ్యలో ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ప్లేస్. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇక్కడ యూపీవీసీ విండో ఇస్తున్నారు. షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి పూజ రూము, మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్కి విండో కూడా ఇస్తున్నారు. ఇది 200 square yards east face G+1 house అండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. మనకు 3 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. కిచెన్ కూడా చూడండి స్పేషియస్గా ఉంటుంది. టైల్స్ కూడా పై వరకు కూడా పేస్ట్ చేశారు చూడండి. సింక్ వచ్చేసి స్టీల్ ఇచ్చారండి. మనకు అదే విధంగా సబ్జా కూడా ఇచ్చారు, ఎక్స్ట్రా ఏమన్నా సామాన్ స్టోర్ చేసుకోవడానికి. 2 సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. ఫాల్ సీలింగ్ కూడా చేశారండి కిచెన్లో. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు వాష్ ఏరియాకి వెళ్తానికి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉందండి. ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారండి. హౌస్ అయితే పక్కా వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది 200 square yards east face G+1 house అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి double bedroom, hall, kitchen. First floor కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారు. అదేవిధంగా ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి.
ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పీషియస్గా ఉంటుంది. 2 సైడ్స్ విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ ప్లేసు. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ కూడా చేశారు. చాలా స్పేషియస్గా ఉంటాయండి రూమ్స్ వచ్చేసి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్లో. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారు. అదేవిధంగా ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు లో రూఫ్ ఇచ్చారండి, ఎక్స్ట్రా ఏమన్నా సామాన్లు స్టోర్ చేసుకుంటానికి. ఇదంతా కూడా మనకు dining area place, dining room అండి. ఎదురుగా ఓపెన్ కిచెన్, దాని పక్కనే పూజ రూము. ఈ లివింగ్ రూమ్కు ఆర్చి డిజైన్ ఇచ్చారు చూడండి డైనింగ్ హాల్కు మధ్యలో. ఇదంతా కూడా లివింగ్ రూము. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా ఇటు వచ్చేసి నార్త్ సైడ్ ఒక 3.5-4 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటే చేశారు చూడండి. అదేవిధంగా ఇటు లాస్ట్కి వచ్చేసి మనకు ఒక వాష్రూమ్ ఇచ్చారు. ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఇంకా డోర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ట్యాప్స్ షవర్ ఫిట్ చేయాలండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. Back side, left side, right side కూడా చుట్టూ కూడా 100% వాస్తు ప్రకారం హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా నార్త్ వైపు ప్లేస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేసు. పార్కింగ్ ప్లేస్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ఇదంతా కూడా టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు. ఇన్వర్టర్ కోసం కూడా ఇక్కడ స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా పార్కింగు. గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ పేస్ట్ చేశారు చూడండి. ఇది స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ చూడండి గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకు డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ కూడా చూడండి ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది అంతా ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ. బాల్కనీలో కూడా ఎలివేషన్ గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేశారండి ఇదంతా. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. డోర్ పక్కన పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు ఎలివేషన్లో. ఇది మెయిన్ డోర్, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఇక్కడ బాల్కనీలో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేశారండి.
యూపీవీసీ దాంతో ఫాల్ సీలింగ్ చేశారు. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా ఫాల్ సీలింగ్. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. దాని పక్కన మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది టీవీ షెల్ఫ్ చూడండి, చాలా పెద్దగా ఇచ్చారండి. ఇక్కడ కూడా ఈ ఫ్లోర్లో కూడా డైనింగ్ హాల్కు లివింగ్ రూమ్కు మధ్యలో ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి ఇల్లు అయితే. ఇది 200 గజాలండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్, పూజ రూము. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. టైల్స్ పై వరకు కూడా పేస్ట్ చేశారు. ఇటు వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. ఇది ఓపెన్ కిచెన్ కూడా మనకు 3 సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఇచ్చారు. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి ఈ ఎదురుగా వచ్చేసి మనకు విండో ఇచ్చారు. సింక్ వచ్చేసి స్టీల్ ఇచ్చారండి. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. కిచెన్లో కూడా మనకు సబ్జా ఇచ్చారు ఎక్స్ట్రా సామాన్ల కోసం. ఫాల్ సీలింగ్ కూడా చేశారు. అదేవిధంగా ఇటు వచ్చేసి సౌత్ వైపు మనకు ఒక డోర్ ఇచ్చారండి, అంటే వాష్ ఏరియా కోసం. ఇదంతా కూడా వాష్ ఏరియా. వాష్ ఏరియాలో కూడా టైల్స్ వర్క్ అయిపోయింది. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకు rampally లో ఉందండి. దీని ప్రైస్ 1,65,00,000 చెప్తున్నారు. 1 crore 65 lakhs అండి. నెగోషియబుల్ ఉంది. మీరు ఎనీ బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారు. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. మీరు బ్యాంక్లో లోన్ కూడా వస్తుంది. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ పై వరకు కూడా పేస్ట్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే 1 డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. కిచెన్ మన మాస్టర్ బెడ్రూమ్లో 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో బాత్రూంలో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఆల్మోస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అంతా స్పేస్ ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి.
చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చారు, చిల్డ్రన్ బెడ్రూమ్ రెండు ఇచ్చారండి. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఈ ఫ్లోర్లో మొత్తం 3 బాత్రూమ్లు ఉన్నాయండి. 2 అటాచ్డ్, ఒకటి కామన్ది. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఇది rampally లో ఉందండి. ఇక్కడ nearest to Cherlapally railway station మొన్ననే PM గారు ఓపెన్ చేశారండి. ఇది చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా మెయిన్ రోడ్డు కూడా ఇక్కడ డబల్ రోడ్ చేస్తున్నారండి. మీకు లోన్ కూడా ఇక్కడ నార్త్ సైడ్ చూడండి. నార్త్ సైడ్ మనకు ఒక 2.5 ఫీట్ గల్లీ ఇచ్చి ఇక్కడ గల్లీలో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఇదంతా కూడా నార్త్ సైడ్ ప్లేస్ అండి. ఇదంతా సెట్ బ్యాక్ ఇచ్చారు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఈ స్టెప్స్ వచ్చేసి డాబా మీదకి. మీరు ఒకవేళ ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఈ హౌస్ వచ్చేసి 1 crore 65 lakhs అండి, నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ మెయిన్ రోడ్ కూడా డబుల్ రోడ్ చేస్తున్నారు. ఇదంతా కూడా మనకు రెయిన్ వాటర్ రాకుండా డాబా మీద క్లోజ్ చేశారండి స్టెప్స్ మీద. అదేవిధంగా ఇక్కడ ఎలివేషన్లో కూడా చూడండి, ఎలివేషన్లో కూడా మనకు డిజైన్స్ ఇచ్చారండి ఇదంతా. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డాబా మీద ప్లేసు. అటు కార్నర్కి వచ్చేసి వాటర్ ట్యాంక్ ఇస్తారండి. ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది, రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. Thank you అండి, thank you for watching. నమస్తే.